నమస్తే, నా పేరు Dr.Nagendhar Rao. నేను ఎండి సైకియాట్రీలో స్పెషలైజేషన్ చేశాను. నన్ను మనో వైద్య నిపుణులు అంటారు. నేను నలభై ఏళ్ల సర్వీస్ అయిపోయింది నాది. Senior consultant psychiatrist, central government సర్వీస్లో చేశాను. తర్వాత ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా కూడా రిటైర్ అయినాను. ప్రస్తుతానికి నేను రిటైర్మెంట్ తర్వాత నా ఓన్ క్లినిక్ తిరుమలగిరిలో కండక్ట్ చేస్తున్నాను. ఉదయం పూట, సాయంకాలం పూట పేషెంట్స్కి అవైలబిలిటీ ఉంటాను. మనము ఇంతకుముందు ఓ చిన్న ఒక ఐదు ఆరు నిమిషాల వీడియో చూసాం కదండి, దానికి కంటిన్యూషన్గా ఇంకా విపులీకరంగా మనం చర్చించుకుందాము. తర్వాత మానసిక వ్యాధి ఉన్నప్పుడు మామూలుగా ఒప్పుకోరు ప్రజ పేషెంట్స్, నాకు ఏమి లేదు అనుకుంటారు. ఎందుకంటే వాళ్లకు ఆ జ్ఞానం అనేది లోపిస్తుంటుంది, ఏది కరెక్ట్ ఏది కాదు అనేది జడ్జిమెంట్ అనేది లోపిస్తుంది. కనుక వాళ్ళ పేరెంట్స్కు, వాళ్ళ వెంబడి వచ్చిన వాళ్లకు మనం విశదీకరించాలి. ఈ జబ్బు జబ్బు గురించి ఏంటి, ఎందుకు వచ్చింది, జబ్బు ట్రీట్మెంట్ ఇస్తే ఏమవుతుంది, ట్రీట్మెంట్ ఇవ్వకుంటే నెక్స్ట్ ఏమవుతుంది, ఇవన్నీ విశదీకరంగా చెప్పేసిన తర్వాత వాళ్ళను నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాం. వాళ్ళు ఒప్పుకున్న తర్వాత మందులు గురించి కొన్ని అపోహలు చెప్తుంటారు. డాక్టర్ గారు, మేము విన్నాము ఈ సైకాట్రీ మందులన్నీ నిద్ర మాత్రలే కదా, అన్ నిద్ర నిద్రపుచ్చేస్తాయి కదా, దానివల్ల దాని లోపలనే కంట్రోల్ అవుతాయి కదా అని మాకు తెలిసింది, అది నిజమేనా? దానికి సమాధానం ఏమిటంటే అన్ని మాత్రలు, అన్ని సైకియాట్రీ మాత్రలు నిద్ర మాత్రలు కావు. సో అవి బ్రెయిన్లో నేను ఇంతకుముందు చెప్పినట్టు న్యూరో ట్రాన్స్మిటర్స్, కెమికల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, వాటిని కంట్రోల్ చేస్తాయి. బ్రెయిన్ బ్రెయిన్ మన బ్రెయిన్ సిస్టమ్ అంతా కెమికల్స్ సాఫ్ట్వేర్ అన్నట్టు. మన బాడీలో మన బాడీ పార్ట్స్ అన్ని హార్డ్వేర్ అంటే brain functioning software. So it will write the programmings. దాంట్లో అన్ని ఇంటర్ కనెక్షన్, ఒక పార్టు డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయి బ్రెయిన్లో, అవన్నీ ఒక పార్టుకు ఇంకో పార్టుకు కనెక్షన్స్ ఉంటాయి, ఇంటర్ కనెక్షన్స్ అంటారు. వాటి వల్ల ఒకటి ఒక సెల్ ఇంకో సెల్తో మాట్లాడుకుంటుంది, మన ఆలోచనలు ప్రొడ్యూస్ అవుతాయి, మన మన మూడ్స్ దాంట్లోనే చేంజెస్ అవుతుంది. సో వీటన్నిటిని కంట్రోల్ మందుల ద్వారా చేయొచ్చు. దానికి దానికి ఒక్కొక్క జబ్బులో సపోజ్ సై సైకాటిక్ illness అంటే ఏంది, చెవుల శబ్దాలు ఏం రావడము, అనుమానాలు రావడము, ఎవరు వస్తున్నారు చంపుతున్నారు అనడం, సైకోసిస్ అంటాం. అట్లాంటి వాటికి యాంటీ సైకాటిక్స్ అని అంటారు. అట్లాంటి వాటిని కంట్రోల్ చేయడానికి యాంటీ సైకాటిక్స్ ఇస్తాము. కొంతమంది విత్డ్రా అయిపోయి డల్గా ఉండి మాట్లాడకుండా ఉండి, సపోజ్ ఇప్పుడు ఒక మోటార్కి కరెంటు వోల్టేజ్ తక్కువ ఇచ్చినామనుకోండి, స్లోగా మోటార్ రన్ అవుతుంది. అట్లా ప్రతి యాక్టివిటీ రన్ స్లోగా అవుతుంది వాళ్ళకి. వాళ్ళు మాట్లాడము మెల్లిగానే, కానీ మనం ప్రశ్న ఇస్తే ఆన్సర్ ఇవ్వడం చాలా స్లోగానే, అన్ని పనులు మానుకుంటారు, డల్గా ఉంటారు, ఏ పని చేయరు. అది డిప్రెషన్ అంటారు. డిప్రెషన్స్కి మళ్ళీ యాంటీ డిప్రెసెంట్స్ అని మళ్ళీ వేరే ఉంటాయి. సో అది కూడా కెమికల్ ఇంబ్యాలెన్స్ను కరెక్ట్ చేస్తుంటాయి. వీటితో పాటు కొంతకాలం వాళ్ళకు నిద్ర లేమి ఉంటుంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వల్ల కనుక కొంతకాలమే నిద్ర మాత్రలు ఇస్తారు. సే పదిహేను రోజులు ఇరవై రోజులు ఇచ్చేసి తర్వాత వాటి క్రమంగా తగ్గించుకుంటూ మానేస్తారు. కనుక అన్ని మాత్రలు నిద్రపుచ్చే మాత్ర అనే అపోహ మాత్రం కాదు. అది కాక నెక్స్ట్ పరీక్ష ఎంతకాలం వాడాలి సార్ అంటారు. జబ్బు ప్రకారం ఉంటుంది. వాళ్ళు అంటారు, సార్ ఒక్కసారి వాడితేను లైఫ్ లాంగ్ వాడాలి కదా సార్ అంటారు. ఇది లైఫ్ లాంగ్ వాడమని చెప్పము, కానీ ఒక ఎగ్జాంపుల్ ఇస్తాము. సపోజ్ ఒక పర్సన్కి ఫిజికల్ డిసీజెస్, బీపీ వచ్చింది, షుగర్ వచ్చింది, డయాబెటీస్ వచ్చింది, షుగర్ అంటే డయాబెటీసే, తర్వాత థైరాయిడ్ వచ్చింది, వీటన్నిటి ఇవన్నీ long term illnesses, permanent illnesses. వాటికి మనం విసుగుపడకుండా రోజు వేసుకుంటాం కదా, రోజు బీపీ మాత్రలు వేసుకుంటాము, రోజు షుగర్ మాత్రలు వేసుకుంటాము, రోజు థైరాయిడ్ మాత్రలు వేసుకుంటాము, అది మానేయడానికి వీలు లేదు. సో దానికి లాగే సైకియాట్రీలో ఇంకొంత వెలుసుబాటు ఉంది. కొన్ని మామూలు మానసిక సమస్యలు, కొన్ని చిన్న ప్రాబ్లమ్స్, అడ్జస్ట్మెంట్ డిజార్డర్స్ అంటాం. సడన్గా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, దాని ఎఫెక్ట్ కొన్ని ఒక పది పదిహేను రోజులు ఉంటుంది. సో వాటికి స్వల్పకాలిక ట్రీట్మెంటే ఉంటుంది, కౌన్సిలింగ్తో పాటు, పర్మనెంట్ అవసరం లేదు. కానీ కొన్ని పెద్ద వ్యాధులు, సైకాటిక్ డిసీజెస్, మేనియాలు, డిప్రెషన్లు, bipolar disorders, O C D, obsessive compulsive disorders అని కొన్ని పెద్ద వ్యాధులు ఉంటాయి. వాటికి ఫస్ట్ ఇనీషియల్గా ఎంత ఎర్లీగా డాక్టర్ దగ్గరికి వస్తే, ఎంత ఎర్లీగా మందులు మొదలు పెడితే అంత త్వరగా రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి క్యూర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందుకే జబ్బు గమనించినప్పటి నుంచి డాక్టర్కు అతి త్వరలో రావాలి. సో ఆరు నెలలు కానీ లోపల రిపోర్ట్ చేసేస్తే దాని రిజల్ట్స్ చాలా బాగుంటాయి. తర్వాత ఈ డిలే ఎందుకు చేస్తారు? మామూలుగా మనకు చాలా మూఢనమ్మకాలు అంటే ఊళ్ళల్లో ఇట్లాంటి వ్యాధులు వచ్చినప్పుడు చేతబడి చేశారు, పూనకం పూనింది, తర్వాత గాలి సోకింది, ఇట్లాంటి వాటి అన్నిటిని నమ్ముకొని ఫస్ట్ డాక్టర్స్ దగ్గరికి రారు వాళ్ళు. వాళ్ళంతా చేతబడులు క్యూర్ చేసే వాళ్ళ దగ్గరికి, మంత్రగాళ్ళ దగ్గరికి, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసేసి, కొంతమంది టెంపుల్స్కి వెళ్తుంటారు, టెంపుల్ హీలింగ్ అంటారు, టెంపుల్లో పండుకుంటారు కొన్ని రోజులు, కొన్ని కొన్ని టెంపుల్లో అవన్నీ చేసుకుంటారు. సో వాటి వలన కొంచెం మనకు తృప్తి వస్తుంది, కానీ జబ్బుకు ట్రీట్మెంట్ కాదు. తర్వాత ఒక తీవ్రత వచ్చిన తర్వాత ఆ లోపల ఆరు నెలల నుంచి వన్ ఇయర్ వరకు గడిచిపోతుంది. జబ్బు తీవ్రత పెరిగిన తర్వాత అప్పుడు సైకాట్రిస్ట్ దగ్గరికి వస్తారు. సో ఎంత డిలే చేస్తే అంత పరిణామాలు లేట్గా ఇంప్రూవ్ అవుతుంటారు, లేకుంటే కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. సో నా సలహా ఏంటంటే ఇట్లా కొంచెం ప్రవర్తనలో తేడా కనిపించగానే సైకాట్రిస్ట్ దగ్గరికి వచ్చి చూపించుకుంటే మంచిది. వాళ్ళు త్వరగా క్యూర్. కొంతమంది సిక్స్ మంత్స్లోనే క్యూర్ అవుతారు, కొంతమందికి six months to one year దాకా అవసరం ఉంటుంది. వెరీ రేర్ వాటిలలో స్కిజో క్రానిక్ స్కిజోఫ్రీనియా అనే వాటిలలో వాళ్ళకు లైఫ్ లాంగ్ ఉంటుంది. అందరికీ లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ అవసరం లేదు. ఈ అపోహ ఒకటి గమనించుకోవాలి. ఇంకొకటి అడుగుతుంటారు, సార్ దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా. చాలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది ప్రతి మందుకు ఏదో కొద్దిగా గొప్ప సైడ్ ఎఫెక్ట్ అంటూ ఉంటుంది. ఈవెన్ మామూలు శారీరక వ్యాధులకు కూడా మనం ఏ మందులు వేసుకున్నా, జ్వరానికి కానీ, పెయిన్స్ పెయిన్ కిల్లర్స్కి వేసుకున్నా, లేకుంటే యాంటీబయాటిక్స్ వేసుకున్నా, ఏదైనా కానీ సైడ్ ఎఫెక్ట్స్ అంటే కొద్దిగా గొప్ప వస్తుంది. సో మేము ఏమంటాం అంటే ఒక మందు ఉంది వాడుతున్నాము, మంచి ఇంటెన్షన్తో డాక్టర్ ఇస్తారు. సో దాని అంటే మేము ఎట్లా డిసైడ్ చేస్తామంటే ఈ మందు వల్ల లాభం ఎక్కువ ఉందా నష్టం ఎక్కువ ఉందా. సో లాభాలు నష్టం అంటే సైడ్ ఎఫెక్ట్స్. సో ఇంప్రూవ్మెంట్స్, లాభం ఎక్కువ ఉందనుకోండి, స్వల్పకాలిక మైనరు సైడ్ ఎఫెక్ట్స్ను ముందే చెప్తుంటాం, ఏం సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటే దాని వస్తే ఏం చేయాలి, డోస్ తగ్గించాలన్నా డాక్టర్ దగ్గర అన్నా మందు మార్చాలి, ఇవన్నీ డాక్టర్ దగ్గరికి వస్తే చేస్తుంటారు. దానికి భయపడాల్సిన పని లేదు.